హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. ప్రముఖ సింగర్ కల్పన గారి సూసైడ్ అటెంప్ట్ పై గత 2 రోజులుగా వార్తల్లో హల్చల్ అవుతుంది. కాకపోతే ఇది సూసైడ్ అటెంప్ట్ కాదు, కేవలం ఓవర్ డోస్ వల్ల, స్లీపింగ్ పిల్స్ ఓవర్ డోస్ వల్ల ఇలా జరిగింది అని చెప్పి కల్పన గారు ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. అయితే ఆమె వెరీ వెల్ ఎడ్యుకేటెడ్. అట్లాంటి ఎడ్యుకేటెడ్ పర్సన్ నిజంగా స్లీపింగ్ పిల్స్ ఓవర్ డోస్ తీసుకునే అవకాశం ఉందా అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ రాధిక గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ప్రముఖ సింగర్ కల్పన గారు అయితే సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు. అది స్లీపింగ్ టాబ్లెట్స్ వల్ల అని చెప్పేసి మనకి వార్తలు వినిపించాయి. అది సూసైడ్ అటెంప్ట్ కాదు, కేవలం డాక్టర్ ప్రిస్క్రిప్షన్ దాటి నేను ఓవర్ డోస్ వల్లే ఇలా జరిగింది అని చెప్తున్నారు. ఒక వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్ నిజంగా ఇలా అంటే ప్రిస్క్రిప్షన్ ని దాటి ఓవర్ డోస్ టాబ్లెట్స్ తీసుకునే అవకాశం ఉందంటారా అసలు?
సాధారణంగా అది అంటే ఇవాళ రేపు అందరూ చదువుకున్న వాళ్ళు, అందులోనూ ఆవిడ ఒక PhD level of educational లెవెల్లో ఉన్నారు. సరే, ఒకవేళ నిద్ర పట్టకపోవడం వల్ల మహా అయితే ఇంకొక ఎక్స్ట్రా వన్ మోర్ టాబ్లెట్ వేసుకోవచ్చు తప్ప 10-15 టాబ్లెట్లు నిద్ర కోసం వేసుకున్నారు అంటే అది చాలా కొంచెం ఆశ్చర్యకరంగానే ఉంది. But we don't know what is the condition. ఆవిడ మానసిక స్థితి అప్పుడు ఎలా ఉంది ఏంటి మనకు తెలీదు. బట్ ఏదేమైనా thank God మనకు ఆవిడ మళ్ళీ ఆరోగ్యంగా బయటకు వచ్చారు. That is the happiest thing. But yeah, డాక్టర్లు చెప్తున్నారు, ఆవిడ కూడా ఒప్పుకుంటున్నారు, స్లీపింగ్ టాబ్లెట్స్ ఓవర్ డోస్, అది కూడా చిన్న నంబర్ కాదు, చాలా పెద్ద నంబర్లో టాబ్లెట్లు వేసుకోవడము అన్నది.
మేడం, అసలు ఈ స్లీపింగ్ డిజార్డర్ కి ఎక్కువ ఎవరు సఫర్ అవుతుంటారు? అంటే ఎందుకు ఇలాంటి డిజార్డర్ వస్తుంది?
స్లీపింగ్ డిజార్డర్కి చాలా రకాల కారణాలు ఉన్నాయి. ఎవరు సఫర్ అవుతారు అనడానికి ఒక ఏజ్ గ్రూప్ యూజువల్గా ఒకప్పుడైతే మామూలుగా ఒక చాలా ఏజ్ పెరిగిన వాళ్ళు 60స్లో 70స్లో ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లం ఎక్కువగా ఉంటూ ఉండేది. Because వాళ్ళ లైఫ్ కొంత సెడెంటరీగా మారిపోతుంది, రకరకాల ఫిజికల్ ఎయిల్మెంట్స్ ఉంటాయి, ఇలాంటి కారణాల వల్ల. కానీ దురదృష్టవశాత్తు ఈ ఆధునిక యుగంలో చాలా చిన్న చిన్న ఏజ్లోంచే స్లీపింగ్ డిజార్డర్స్ అన్నవి మొదలవుతూ ఉన్నాయి రకరకాల కారణాల వల్ల. లైక్ చాలా వరకు కారణాలైతే మానసిక ఒత్తిడిని తట్టుకోలేక రకరకాల కారణాల వల్ల హై స్ట్రెస్ఫుల్ లైఫ్ గడపడము అన్నది ఒక మేజర్ కారణం అవుతుంది. అన్నది మానసిక సమస్యల వల్ల కూడా, అంటే యాంగ్జైటీ, డిప్రెషన్ ఇలాంటి వాటితో సఫర్ అవుతున్న వాళ్ళకు కూడా ఒక అసోసియేటెడ్ కొమార్బిడిటీగా స్లీపింగ్ డిజార్డర్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ ఇంకొక major issue is life style problems. చాలా మంది ఇవాళ రేపు టైంకి భోంచేయడము, టైంకి నిద్రపోవడము అన్నది చాలా తక్కువ మంది పాటిస్తూ ఉన్నారు. ఉద్యోగ కారణాల వల్ల కావచ్చు, వాళ్ళ లైఫ్‌లో కొన్ని తప్పనిసరి పరిస్థితుల వల్ల కావచ్చు, ఆర్ వాళ్ళ జీవితంలో అలవాట్ల వల్ల కూడా కావచ్చు. ఈవెన్ స్టూడెంట్ లైఫ్‌లో కూడా పిల్లలు చాలా మంది రాత్రి 12, 1 గంట, 2 దాకా మొబైల్‌లు పట్టుకుని కూర్చోవడం, లేకపోతే బయట late night parties, late night లైఫ్‌కి అలవాటు పడడము, ఇలాంటి వాటి వల్ల కూడా ఈ స్లీప్ రిలేటెడ్ ఇష్యూస్, అది ఇన్సోమేనియా కావచ్చు, రకరకాల స్లీప్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తున్నాయి. ఎందుకంటే సర్కాడియల్ రిథమ్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది వాళ్ళకి. సో, మామూలుగా ఏంటంటే రాత్రి అని నేను నిద్రపోవడానికి, డే టైమ్ అన్నది యాక్టివ్ లైఫ్ గడపడానికి. కానీ ఇవాళ రేపు చిన్న చిన్న పిల్లలు students 9th class, 10th class students నుంచి కూడా వినబడుతోంది మనకి దట్ రాత్రిపూట నేను చాలా అలర్ట్‌గా ఉంటాను. రాత్రిపూట చాలా అలర్ట్‌గా చదవగలుగుతాను. డే టైమ్ స్లీపీగా ఉంటుంది. డే టైమ్ నేను చదివింది నాకు బుర్రకెక్కదు. ఇలాంటి మాటలు కూడా మాట్లాడుతూ మనకు కనబడుతూ ఉన్నారు. కాబట్టి లైఫ్ స్టైల్ అలవాట్లు, విధానాల వల్ల ఈ ఇన్సోమేనియా నిద్ర స్లీప్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావచ్చు. మానసిక ఆరోగ్యం రిలేటెడ్ దాంట్ వల్ల కూడా రావచ్చు.
ఓకే.
ఉద్యోగము లేదా వీటి యొక్క బాధ్యతలు వీటి వల్ల కూడా రావచ్చు. ఫిజికల్ సమస్యలు కొన్నిటి వల్ల కూడా రావచ్చు. ఇలా చాలా కారణాలున్నాయి నిద్ర సరిగ్గా అంటే నిద్ర రిలేటెడ్ డిజార్డర్స్ రావడానికమ్మా.
ఓకే. మేడం, ఈ స్లీపింగ్ కోర్స్ అసలు ఎలా సజెస్ట్ చేశారు? అంటే ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, అంటే ఎన్ని పిల్స్ తీసుకోవాలి, ఎంత క్రాస్ అయితే మనకి అది డెత్ కానీ రిస్క్ కానీ అవుతుంది?
అమ్మా, this is more of ఏమంటారు సబ్జెక్టివ్ థింగ్. కరెక్ట్ చెప్పాలంటే డాక్టర్స్ చెప్పగలిగిన, మెడికల్ డాక్టర్స్ చెప్పగలిగిన ఆన్సర్. బట్ అసలు మొట్టమొదలు స్లీపింగ్‌కి పిల్స్ వాడే పరిస్థితి అన్నదే నిజానికి చాలా వరకు అవాయిడ్ చేయగలిగిన పరిస్థితి. అది ఏ కారణాల వల్లైనా. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా లైఫ్ స్టైల్ ఇష్యూస్ వల్ల చాలా మందికి స్లీపింగ్ ఇష్యూస్ ఉన్నాయి. దానికి సింపుల్, వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చుకోవడం వల్ల మనం స్లీపింగ్ టాబ్లెట్స్ జోలికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. స్లీపింగ్ టాబ్లెట్స్ ఇప్పుడు ఆవిడ చెప్పిన దీంట్లో జోల్ ఫ్రెష్ ఏదో వాడానన్నారు.
ఓకే.
ఇవన్నీ ఏంటి? స్లీపింగ్ పిల్స్ అంటే యాంగ్జైటీ, అంటే మనిషి న్యూరానల్ యాక్టివిటీని స్లో డౌన్ చేస్తాయి. నిద్ర అంటే అదే, మైండ్‌లో న్యూరానల్ యాక్టివిటీ అనేది స్లో అవుతుంది.
రైట్.
ఆ స్లో అవడం వల్ల మనం నిద్రలోకి జారుకుంటూ ఉంటాం. అలానే జీరో అవుతుందని కాదు. నిద్రలో కూడా బ్రెయిన్ పనిచేస్తూనే ఉంటుంది. కానీ చాలా స్లో అయిపోతుందనమాట. కార్టికల్ ఇన్హిబిషన్ డెవలప్ కావడం వల్ల ఎక్స్‌టర్నల్ సెన్సరీ ఇన్‌పుట్స్‌ని పెద్దగా అది తీసుకునే అంటే రిసీవ్ చేసుకునే లెవెల్‌లో ఉండదు. అంత స్లో డౌన్ అయిపోతూ ఉంటుంది. సో, ఈ స్లో డౌన్ జరగకుండా ఎందుకుంటోంది? ఆ కారణాలేంటి? అందులోంచి నేను ఎలా బయటపడొచ్చు అని చూడడం వల్ల 90% ఆఫ్ the కేసెస్‌లో మనం మందుల జోలికి వెళ్ళకుండానే మనం నిద్ర తెచ్చుకోవచ్చు. ఎందుకు? చాలా వరకు మెడిసిన్స్ అడిక్టివ్. కొన్ని రోజులయ్యాక అవి పనిచేయవు. అప్పుడు డోసులు పెంచాల్సొస్తుంది. దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి ఇన్ని టాబ్లెట్లు మంచి, ఇన్ని టాబ్లెట్లు కాదు. అసలు టాబ్లెట్ వాడడం అన్నదే నిజానికి అవసరం పడే స్థితిని తెచ్చుకోకుండా ఉంటే మంచిది. రేరెస్ట్ ఆఫ్ the rare కేసుల్లో అది అవసరం పడుతుంది తప్పితే 90% కేసుల్లో అసలు మనం వాటి జోలికి వెళ్ళకుండానే మన నిద్రను బెటర్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా లైఫ్ స్టైల్ దీనివల్ల అవుతున్న వాళ్ళు నిజానికి డిజిటల్ ఎంతో మంది డాక్టర్లు ప్రతి ఆర్టికల్స్ పేపర్లలో, సామాజిక మాధ్యమాలలో అన్నిట్లో కూడా అందరం మొత్తుకుంటున్నాం. మొబైల్స్‌ని మీరు రాత్రి 9 తర్వాత దగ్గర పెట్టుకోకండి. అసలు మీరు పడుకునే బెడ్ మీదనే పెట్టుకోకండి. ఆ బ్లూ లైట్ అన్నది మన న్యూరాన్స్‌ని యాక్టివ్‌గా ఉంచుతుంది. న్యూరాన్స్ యాక్టివ్‌గా ఉన్నప్పుడు ఆటోమేటిక్‌గా నిద్ర పట్టదు. అది అలవాటుగా మారిన తర్వాత ఈవెన్ మీరు మొబైల్ పక్కన పెట్టినా వెంటనే నిద్ర రాకపోవచ్చు. దాన్ని మళ్ళీ బ్రెయిన్ ట్రైన్ చేసుకోవాల్సిన అవసరం పడుతుంది. కాబట్టి అలాంటి లైఫ్ స్టైల్ ఇష్యూస్‌ని మనం రానిచ్చుకోకూడదు. తర్వాత డే టైమ్‌ని వాళ్ళు ఎన్ని యాక్టివిటీస్ ఉన్నాయో ఒక షెడ్యూల్డ్‌గా చేసుకోవడం, ఫిజికల్‌గా యాక్టివ్‌గా ఉండడం. లేకపోతే అసలు కొన్ని ఉద్యోగాలుంటాయి. దాంట్లో యాక్టివ్‌గా ఉండలేరు. చాలా వరకి వాళ్ళు సాఫ్ట్‌వేర్ ఉద్యోగాలు గాని, మాలాంటి కౌన్సెలింగ్ ఉద్యోగాలు గాని, ఫిజికల్ యాక్టివ్‌గా ఉండాలంటే కష్టమవుతూ ఉంటుంది. కాబట్టి కొంత టైంని ఆ ఫిజికల్ ఎక్సర్‌సైజ్‌కి కేటాయించడం. చేసే పనులను కూడా వీలైనంత వరకు కొన్ని నిలబడి చేయగలిగిన పనులేవైనా ఉంటాయా? నిలబడి చేయగలమని ఫిజికల్‌గా కొంత స్ట్రెయిన్ అవుతూ ఉండడం. 2, దానికన్నా ముఖ్యమైనది మానసికమైన విషయాలు.
Okay. Yes.
మానసికంగా ఏవైనా టెన్షన్‌లున్నాయా? స్ట్రెస్ పడుతున్నారా? అవేమవుతుంది, మైండ్‌ని రిలాక్స్ కానివ్వవు. అందుకోసం అవి కూడా చూసుకొని సరిచేసుకుంటూ స్లీప్ హైజీన్ లేదా స్లీప్‌ని సరిగ్గా ఇది చేసుకోవడం, టైంకి ఎప్పుడు భోంచేస్తున్నారు? చాలా మంది రాత్రి 9కి, 10కి, 11కి లేదా అర్ధరాత్రి 2కి లేచి భోంచేసే వాళ్ళు కూడా కొంతమందున్నారు. మధ్యరాత్రి ఈటింగ్ హ్యాబిట్స్ ఉన్నవాళ్ళున్నారు. వీళ్ళకి కూడా నిద్ర రిలేటెడ్ తీవ్రమైన ప్రాబ్లమ్స్ ఉండడానికి ఎక్కువ అవకాశాలుంటాయి. కాబట్టి ఇగో ఇలాంటి అలవాటు ఎప్పుడూ కూడా పడుకునే కన్నా ఒక 2, 3 గంటల ముందే భోంచేయడం. ఇలాంటి అలవాట్లు మార్చుకోవడం వల్ల మనం నిద్రని చాలా వరకు మనం మేనేజ్ చేసుకోవచ్చు తల్లి. చక్కటి హాయైన నిద్రపోవచ్చు.
Yes. Madam, ఇప్పుడు సింగర్ కల్పన గారి విషయంలో కూడా చూసుకుంటే ఆమె ఏమంటుందంటే, మా ఫ్యామిలీ లైఫ్ చాలా బాగుంది, అంటే నేను నా హస్బెండ్ చాలా బాగుంటున్నాం, కానీ ఓన్లీ వర్క్ ప్రెషర్ వల్ల నేను ఈ స్లీపింగ్ డిజార్డర్తో సఫర్ అవుతున్నాను అని అయితే ఆమె మెన్షన్ చేసింది. నిజంగా అంటే మెంటల్గా స్ట్రాంగ్ ఉండి వర్క్ ప్రెషర్ వల్ల కూడా మనకి ఈ స్లీపింగ్ డిజార్డర్ వచ్చే అవకాశం ఉందంటారా?
అమ్మా, ఇక్కడ వర్క్ ప్రెషర్ అన్నది only it is not about physical. చదువుకోవడం. ఇప్పుడు ఆవిడ ఏం చెప్పారు, నేను ఒకవైపు పిహెచ్డి చేస్తున్నాను, ఒకవైపు ఎల్ఎల్బి చేస్తున్నాను, ఇలాంటి అకాడమిక్ యాక్టివిటీస్ చాలా బిజీగా ఉన్నాము అన్నారు.
Yes.
అంటే ఏంటి అకాడమిక్ యాక్టివిటీస్ అంటే బ్రెయిన్ వాడి చేసే పనులు. ఇవేదో ఊరికే తట్టా బుట్టా మూసే పనిలాగా ఏదో బరువెత్తుకుని చేసే పనులు కాదు. దో it is దాన్ని బ్రెయిన్కి సంబంధం లేని పనిగా చూస్తున్నాం మనం, కానీ కాదు, అది పూర్తిగా మన మైండ్ ఇన్వాల్వ్ అయ్యే యాక్టివిటీ కదా.
Okay.
సో మనం ఏం చేస్తామంటే డెడ్ లైన్స్ పెట్టుకుంటాం.
Yes.
ఇప్పటికల్లా ఇది కంప్లీట్ చేయాలి, ఇప్పటికల్లా ఇది కంప్లీట్ చేయాలి, లేకపోతే ఇది చదవాలి, అది చదవాలి. సో ఆ రకమైన దీని వల్ల మైండ్ యాక్టివ్గా, ఇప్పుడు నేను చెప్పాను కదా నిద్ర పట్టట్లేదంటే అర్థం న్యూరాన్స్ అన్నవి హై అలర్ట్ మోడ్లో, యాక్టివ్ మోడ్లో, స్టిమ్యులేటెడ్ మోడ్లో ఉంటున్నాయని అర్థం. అంటే ఏంటి, ఈ విషయాలన్నీ కూడా ఆమెని చాలా యాక్టివ్గా ఉంచుతున్నాయి ఆమె బ్రెయిన్ని. అంటే దీన్ని ఎలా హ్యాండిల్ చేయొచ్చు అంటే ఒక షెడ్యూల్ పెట్టుకోవడం.
Yes.
ఆవిడకి తలకి మించిన పనులు పెట్టుకుని ఉంటారు ఎక్కువ, కాబట్టి వీటిని కొంచెం ప్రాపర్గా షెడ్యూల్ చేసుకోవడం, ఎప్పుడు ఎంత చెయ్యాలి, ఏది చెయ్యాలి, తనకున్న డెడ్ లైన్స్కి ఎలా హ్యాండిల్ చేయాలి.
Okay.
చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే, నాకు ఇప్పుడు మూడ్ లేదండి, పని చేయలేదు కాబట్టి నేను మూడ్ వచ్చినప్పుడు చేస్తాను. ఏ పనికి మూడ్ కోసం వెతుక్కోకూడదు. ఒక day to day life busy schedule.
Yes.
ప్రతి మనిషికి, అంబానీ లాంటి వాళ్ళకు కూడా 24 గంటలే ఉన్నాయి, అందుకని ఎక్కువ లేవు. అన్ని పనులను కూడా ఒకవైపు కొందరు చాలా ప్రశాంతంగా చేయగలుగుతున్నారు, కొంతమంది చేయలేకపోతున్నారంటే ఎక్కడో వాళ్ళు ఆ వర్క్ అండ్ ఏమంటారు ప్రశాంతమైన పర్సనల్ లైఫ్ మధ్యలో బ్యాలెన్స్ స్ట్రైక్ చేయలేకపోతున్నారు అని అర్థం. సో ఎక్కడో ఆ బ్యాలెన్సింగ్ is అవసరం. ఎంత బిజీగా ఉన్నా కొంతసేపు ఒక మైండ్ని రిలాక్స్ చేసుకోవడానికి పెట్టుకోవడం, ప్రశాంతతకు పెట్టుకోవడం, కొంతసేపు మెడిటేషన్ చేయడానికి టైం స్పెండ్ చేయడము, ఇలాంటివి కూడా యాడ్ చేసుకుంటే వాళ్ళ ఎఫిషియన్సీ పెరుగుతుంది, వాళ్ళ కెపబిలిటీ పెరుగుతుంది కొంతవరకు.
Okay.
కాబట్టి ఎక్కడో షెడ్యూల్ చేసుకుంటూ ఆవిడ చేసుకుని ఉంటే కొంతవరకు అది బెటర్ అయి ఉండేది. ఎందుకు ఇన్సోమేనియా లెవెల్కి వెళ్ళేంత ఆవిడ ప్రెషర్ తీసుకుంటున్నారంటే ఎక్కడో she is facing difficulty in work life balance అని కనబడుతుంది.
Yes. Yeah, meditation, yoga వల్ల మనకి ఇట్లాంటి డిజార్డర్ రాకుండా కంట్రోల్ చేసుకోవచ్చా మేడం?
ఖచ్చితంగా అమ్మ. చెప్పాను కదా, లైఫ్ స్టైల్ని బెటర్గా పెట్టుకోవడము, మెడిటేషన్. మెడిటేషన్ అంటే ఏంటి తల్లి? It's a relaxation.
Yes.
మనసును ఒక ఫోకస్డ్గా ప్రశాంతంగా ఉంచుకోవడానికి చేసే ప్రక్రియనే మెడిటేషన్. దానివల్ల చేస్తున్న పని మీద ఫోకస్ పెరుగుతుంది. ఫోకస్డ్గా చేస్తున్నప్పుడు మనం అరగంటలో చేసే పని ఒక 20 నిమిషాల్లో చేయగలుగుతాం, ఎఫిషియెంట్గా చేయగలుగుతాం. బ్రెయిన్ యాక్టివిటీ కూడా చాలా బెటర్ అవుతుంది. కాబట్టి యోగా, మెడిటేషనే కాదు, deep breath exercise, there are many scientifically proven techniques ఉన్నాయి. చిన్న చిన్న ప్రాణాయామ టెక్నిక్స్ 5 minutes, 10 minutes చేయగలిగిన టెక్నిక్స్ కూడా చాలా సైంటిఫికల్లీ ప్రూవెన్ టెక్నిక్స్ ఉన్నాయి.
Okay.
కాబట్టి ఇలాంటి టెక్నిక్స్ను వాడుతూ స్ట్రెస్ లేకుండా, పని ఎంత ఎక్కువ ఉంది అన్నది అస్సలు ఇంపార్టెంట్ కాదమ్మా. పని ఎక్కువను కూడా మైండ్ ఫోకస్ పెంచుకుని, ప్రశాంతతను పెంచుకుని, ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా లాంటి వాళ్ళకు ఉండే పనులు చాలా ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు కూడా వాటిని హ్యాండిల్ చేయగలుగుతున్నారు. ఎందుకు? అగో అలా వాళ్ళు షెడ్యూల్డ్ చేసుకోగలుగుతున్నారు. అఫ్ కోర్స్ వాళ్ళకు కొంత సపోర్ట్స్ సిస్టమ్స్ కూడా ఉంటాయి. కానీ ఎంత పెద్ద పనినైనా కూడా ఒక లైఫ్ అండ్ డెత్ లాగా తీసుకోకుండా, అది చెయ్యకపోతే కొంపలు అంటుకుపో, షెడ్యూల్ చేసుకుందాం, ముందు నుంచే జాగ్రత్త పడుతూ, ముందు నుంచే దాన్ని హ్యాండిల్ చేసుకుంటూ, ఏ విషయాన్ని కూడా స్ట్రెస్తో కాకుండా ఒక ప్యాషన్తో ముందుకు చేస్తూ, ముఖ్యంగా షెడ్యూల్డ్ లెవెల్లో చేసుకుంటే చాలా వరకు స్ట్రెస్ రిలేటెడ్ ఇష్యూస్ తగ్గించుకోవచ్చు. దానికి ఈ యోగా, మెడిటేషన్, రిలాక్సేషన్, ప్రాణాయామ ఇలాంటి the various techniques చాలా హెల్ప్ చేస్తాయి తల్లి.
Yes, thank you, thank you madam.